Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. అయోధ్య రాముని ప్రతిష్టను పురస్కరించుకొని రామ మర్మమేమి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ రామ మర్మమేమి అనేటువంటి కార్యక్రమంలో రామతత్వం గురించి మనకు తెలియజేసేందుకు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు Durgabai Deshmukh Andhra Mahila Sabha college of fine arts chairperson, founder, Sammohana schools doctor Erramalli Ramaprabha గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా.
నమస్కారం అండి.
రామ మర్మమేమి అనేటువంటి కార్యక్రమం ద్వారా గత ఎపిసోడ్లో మనం చాలా మంచి విశేషాలు తెలుసుకోవడం జరిగింది. రామతత్వం గురించి కావచ్చు, అయోధ్యకు రాముడికి ఉన్నటువంటి బంధం గురించి కావచ్చు, వీటి గురించి మాట్లాడుకున్నాము. అలాగే వాగ్గేయకారుల గురించి కూడా మాట్లాడుకుంటూ మనం కాస్త విరామం ఇవ్వడం జరిగింది. అంటే ఏ స్తోత్రం చేసినా రామయ్య వైపే, ఏ గానం చేసినా రాముడి గురించి అన్నట్టు, ఏ ఉపచారమైనా రాముడి కోసమే పుట్టిందా అన్నట్టుగా మన మనసు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అనేటువంటి దాని మీద మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఏం చెప్తారమ్మా, ఎందుకు రాముడి వైపే వెళుతుంది మన మనసు ఏం చేసినా?
అవును, ఆ రామపదంలో ఉండేటువంటి ఆకర్షణ అటువంటిది. ఎందుకంటే అది ఒక దైవ ప్రేరణతో ఒక భగవంతుడు తనే వచ్చి తనకి ఏ పేరు కావాలో అది తల్లిదండ్రులు కారణమాత్రులు వాళ్ళ చేత ఆ పేరుతో పిలువబడేలా చేసుకుని మనందరినీ ఉద్ధరించి తరించి వెళ్ళిన ఒక అత్యద్భుతమైనటువంటి పరమాత్మ శ్రీరాముడు. అటువంటి శ్రీరాముడి యొక్క తత్వం తెలుసుకోవడం పక్కన పెడితే ప్రతి ఇంట్లో కూడా, ప్రతి వాగ్గేయకారుడి మనసులో కూడా, ప్రతి కవి హృదయంలో కూడా ఈ రామ అనేటువంటి పదమే ఆడుతూ ఉండడం విశేషం. అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఎప్పటి రామాయణం మీరన్నట్లు అప్పుడు రాముడు పుట్టిన విశేషాలన్నీ వాల్మీకి ద్వారా తెలియడం, ఆ తర్వాత అది ఆదికావ్యం అవ్వడం, రామాయణంలో అంటే ఒక దాంట్లో సరస సుబోధ అనేటువంటి దాంట్లో కవికుల గురు నవర సోన్మేషజ అని ఒక్కొక్క దానికి చెప్తారనమాట. చెప్పినప్పుడు వాల్మీకిని కవికోకిల కవికోకిల వాల్మీకి విరచిత రామాయణ పుణ్యకథ అతీవ సరళ మధుర మంజుల నైవ క్లిష్ట నచకఠిన అని. మీరు చూడండి, మన అమ్మమ్మల ఇంట్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా, నాకు ఇప్పటికీ చాలా గుర్తు, మా చెల్లెలు తమ్ముడు పుట్టినప్పుడు మా అమ్మమ్మగారు మా బామ్మగారు రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి అని చెప్తారు. అబ్జవదన ఆటలాడి అలసిన ఊర బొజ్జలో పాలరుగగా నిదురబోవేరా, అద్దాల తొట్టెలో అమరియున్నావు ముద్దుల పాపాయివని మురిసిపోతీమి, ఎంతో ఎత్తు మరగినావు ఏమి సేతురా, ఇంతుల చేతుల కాకను ఎంతో కందురా. అందరూ ఎత్తుకుంటుంటే నువ్వు కందిపోతున్నావని. రామలాలి మేఘశ్యామ, అది ఎవరు చెప్పారు?
అవును.
దానికి మ్యూజిక్ డైరెక్షన్ ఎవరు, ఎవరు కంపోజ్ చేశారు? అది ఎక్కడ ఎలా జ్ఞాపకం పెట్టుకున్నారు? మన ముత్త అవ్వలందరూ ఎలా జ్ఞాపకం పెట్టుకున్నారు? అది రాముడి యొక్క గొప్పతనం. వాళ్ళ అమ్మ పాడుతుంటే ఆవిడ వింది, వాళ్ళ అమ్మమ్మ పాడుతుంటే ఆవిడ వింది, వాళ్ళ అత్తగారు పాడుతుంటే ఆ కోడలు వింది. ఇలా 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 తరతరాలుగా వస్తున్నటువంటి విషయం ఈ రాముడి యొక్క ఘనకీర్తిని ప్రశంసించే వివిధ దృక్కోణాలు. అలాగే త్యాగరాజ స్వామి వారు మేలుకోవయ్య మమేలుకో శ్రీరామ మేలైన సీత సమేతన భాగ్యమా అంటారు. రాముల వారితోనే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు దినచర్య ఆయనకి. రాముడు వారిని లేపడం, స్నానం చేయించడం, నా పాలి శ్రీరామ భూపాలక స్తోమ కాపాడ సమయము నీ పాదములిరా, కోటి మన్మధులైన సాటిగా నీకెవరు, నాటి ఉన్నది మనసు అని చెప్తారనమాట. నలుగు పెట్టెను, ఇటువంటి స్నానానికి నలుగు పెట్టి నీకు స్నానం చేసే భాగ్యం నాకు కలగడం ఏమిటి అని పూర్తిగా రాముని యొక్క తత్వంలోనే మునిగిపోయిన మహావాగ్గేయకారుడు, జగద్గురు, మహా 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 సద్గురువు శ్రీ త్యాగరాజ స్వామివారు. వారి యొక్క ఎందుకు త్యాగరాజ స్వామివారిని పదే పదే వక్కాణిస్తున్నానంటే, వాల్మీకి దాంట్లో ఇరవై నాలుగు వేల శ్లోకాల్ని ఈయన అన్ని కృతులుగా రచించారని, అలాగే అలకలల్లాడగని ఆరాణ్ముని ఎటు పొంగెనో అనేటువంటి ఒక కృతి చూస్తే మధ్యమావతిలో వాల్మీకి చూడని అంశాల్ని కూడా త్యాగరాజ స్వామివారు చూశారు.
హుహు.
అక్కడ ఒక శిల ప్రతిపాదించారు వాల్మీకి మహర్షి, అక్కడ శిల ఉంది, దానికి మోక్షం వచ్చింది అని. దాన్ని శ్రీరామపాదమా నీ కృపచాలనే అని అహల్యని ఎలా శాప విమోచనం చేశావో అని దానికి ఒక ఎక్స్టెన్షన్ దానికి క్రియేట్ చేసి ఆ ఎక్స్టెండెడ్ స్టోరీని మన కళ్ళ ముందు ఉంచినటువంటి ఘనత సద్గురు త్యాగరాజ స్వామి వారిది. దానివల్ల కూడా రాముల వారు ఈ వీరందరి విషయాలు, వీరందరి గమనాల వల్ల, వీరందరి కాంట్రిబ్యూషన్ వల్ల త్యా రాముల వారు ఇంకా ఘనమైపోయారు.
కోణాల్లో. హ్మ్.
ఆయన ఘనరాగ పంచరత్నాలు, నూట ఎనిమిది నామాలు అందులో నిక్షిప్తం చేయడం, ఇవన్నీ కూడా. అందుకని ప్రతి వాగ్గేయకారులో ఒక్కొక్క కోణాన్ని మనం చూస్తాం. నిద్దుర బుచ్చరే శ్రీరాముని నిద్దుర బుచ్చరే, నిద్ర పుచ్చండి అని నిద్దుర బుచ్చరే ముద్దియలందరూ వద్దికతో మీరు ముద్దుల రాముని నిద్దుర బుచ్చరే అని తూము నరసింహదాస్ గారు చెప్తారు.
<chuckles>
ఎప్పటికీ వెళ్ళరు వాళ్ళు, వెళ్ళండి ఇంక నిద్ర పుచ్చండి. ఆయన అంతా పట్ట చేసి రా దేశ పాలన చేసి చేసి పదునాలుగు భువనములు పాలన చేసి అలసి సొలసి ఉన్నాడు అని చెప్తారనమాట. ఇది తూము నరసింహదాస్ గారిది.
హుహు.
ఇది నేను కంపోజ్ చేసినటువంటి చిన్న సంకీర్తన.
ఓహ్!
అలాగే ఏకాంత సేవలో సందడి సేయవలదు రాకురే సుందరులారా సందడి సేయవలదు రాకురే, తను పడుకోవాలి మీరు రాకండి అని పంచచామర సేవ. ఆయన ఈ దర్బారు సేవలో ఇప్పటికీ జరుగుతుంది భద్రాచలంలో.
హ్మ్.
దొరవలి కూరుచున్నాడు భద్రగిరినాథుడితడేమో చూడు. చతుర్బాహులతో చతుర్బాణాలు ధనుర్బాణాలన్నీ ధరించి శంకుచక్రాలతో వెలిసినటువంటి ఘనకీర్తి తన భద్రుడికి, భద్రుడి కొండపైన వెలిసినటువంటి సాక్షాత్తు వికుంఠాధిపతి భద్రాద్రీసుడిగా కొలవబడుతున్నాడు. అటువంటి రాముడు రకరకాల ప్రదేశాల్లో రకరకాలుగా కోదండ రాముడు. ఇక్కడ మనం వాల్మీకి యొక్క రామాయణంలోకి వెళ్తే కూడా అక్కడ రాముని యొక్క మహిమలు, సీతాదేవి యొక్క ఇతివృత్తం, ఇవన్నీ కూడా ప్రతీదీ కూడా వాగ్గేయకారులు, కవులు, కవయిత్రులు వారి యొక్క కళాల్లో, వారి యొక్క మనస్సుల్లో వచ్చినటువంటి భావనల్ని నిక్షిప్తం చేసి, నిబిడీకృతం చేసి వారు తరించి మనల్ని తరింపచేశారు.
హ్మ్. మా ఇన్ని రకాలుగా తెలుసుకుంటూ ఉన్న రాముడి తత్వం గురించి, రాముడి గురించి అసలు మనం ఒక మనిషిగా, నరుడిగా వచ్చి ఆయన నుంచి తెలుసుకోవాల్సింది చాలా ఉంది, ఆదర్శంగా తీసుకోవాలి అని చెప్తూ ఉన్నా, ప్రస్తుత సమాజానికి అన్వయించుకుంటే గనక ఇంకా స్వార్థపూరిత జీవితాలే కనిపిస్తూ ఉంటాయి. ఈ ఈ మధ్య కాలంలో బాగా ఘాతుక ప్రవృత్తి వంటివి కూడా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకు అంటే కలియుగం అని మారలేకపోతున్నామా, లేకపోతే ఆదర్శంగా తీసుకోలేకపోతున్నామా, పరిస్థితుల ప్రభావమా, ఎలా అర్థం చేసుకోవాలి? ఏ కొంచెం కూడా ముందుకెందుకు వెళ్ళలేకపోతున్నామా ఆదర్శంగా తీసుకొని?
మంచి ప్రశ్న, చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే ఇంత మాట్లాడుకుంటున్నాము, అయోధ్య, రాముడు, ఇది ఒక నగర నగరము పండగ వాతావరణము. అక్కడ ఆ రోజు పట్టాభిషేకం కోసమని నగరం అంతా కూడా అలంకరించుకున్నారట, రాముల వారి పట్టాభిషేకం జరుగుతుందేమోనని. అంటే నగరవాసులందరూ కూడా అటువంటి విశేషమైనటువంటి గుణాలన్నీ కూడా మనం నెమరు వేసుకుంటున్నాం, మధుర స్మృతుల్ని. అయితే ఒక విషయం చెప్పాలి, man is a social animal అని అరిస్టాటిల్ చెప్పాడు. సంఘజీవి, మనిషికి సంఘం కావాలి. అవే కదా ఇప్పుడు ఈ psychological counsellings, depressions, mood swings, ఏమిటిది, ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి.
అవును.
డాక్టర్స్ ఎక్కువైపోతున్నాయి, హాస్పిటల్స్ ఎక్కువైపోతున్నాయి, మానసిక తత్వశాస్త్రవేత్తలు అందరూ కూడా ఎక్కువైపోతున్నారు. కానీ ఆ రోజుల్లో కూడా అరిస్టాటిల్ లాంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈ థామస్ హబీబ్ అనే ఆయన కూడా man is a ferocious animal అన్నారు.
<chuckles>
నిజంగా అంటే ఈ రెండు కోట్స్ మనం గనక సమన్వయం చేసుకుంటే మానవుడు సంఘజీవి, అదే సేమ్ వాళ్ళు కూడా మానసిక తత్వశాస్త్రవేత్తలే ఆ రోజుల్లో, ఎప్పుడు అరిస్టాటిల్. అయితే ఈతను ఈ హబీబ్ అన్న థామస్ హబీబ్ ఏం చెప్పాడంటే man is a ferocious animal, మనిషి క్రూరమైన జంతువు అని చెప్పాడు.
హ్మ్.
ముఖ్యంగా ఒక మానవ అని ఒక గనక విషయం చూస్తే అందులోని రామాయణం అద్భుతంగా తెనిగీకరించినటువంటి డాక్టర్ పుల్లెల శ్రీరామచంద్రుడు గారి ప్రతి కాండని మీరు చాలా సునిశితంగా పరిశీలించినట్లయితే అందులో ఆయన ఒక మాట అద్భుతంగా రాశారు. ఈ మానవుడు అనేటువంటి జన్మ వచ్చినప్పటి నుంచి భూమి నుంచి భూమిలో పడగానే మొట్టమొదట మానవుల్లో ఉత్పన్నమయ్యే భావన స్వార్థ చింతన. స్వార్థపూరితమైన మనసుతోనే మానవుడు బతుకుతూ ఉంటాడు. కానీ తన యొక్క పనులు నెరవేరుతున్నంతసేపు నిస్వార్థంగా ఉండి సంఘహితంగా ఉన్నట్టు మనకి కనిపిస్తాడు ఆ భావన. ఎప్పుడైతే తన పనులు కానీ తన విషయాలు కానీ జరగలేదో అతను అతనిలో ఉండేటువంటి ఒక క్రూరత్వం చిగురిస్తుంది. అదే ఈ ఘాతుక ప్రవృత్తి.
హ్మ్.
అందుకని ఒక హ్యూమన్ రిలేషన్స్, కుటుంబం పుట్టినప్పటి నుంచి తల్లి తండ్రి పిల్లల్ని ఎలా పెంచుతారు, ఆ పెంపకం ఎలా ఉండాలి. పూర్వం మన వాళ్ళు అనేవారు, ఒక ఆడపిల్లని తెచ్చుకుంటున్నప్పుడు ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూడాలి అని. అలాగే ఒక పిల్లని ఒక ఇంటికి ఇస్తున్నప్పుడు ఆ అత్తవారి అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి. ఈ శాఖలవి శాఖలవి విడదీయడానికి కాదు, ఒక విషయం తెలుసుకోవడానికి. ఈ శాఖల్లో చేద్దాము, ఇలా తెలిసిన వాళ్ళని చేద్దాము, ఇక్కడ వాళ్ళని ఇక్కడికే చేద్దాము, ఇవన్నీ చెప్పినది ఎందుకంటే వారు ఏమిటో తెలుసుకోవాలని.
హ్మ్.
అందుకని ఒక పుల్లెల శ్రీరామచంద్రుడు గారు చెప్తారు, కుటుంబ వ్యవస్థ నుంచే ఈ హ్యూమన్ రిలేషన్స్ అనేవి మొదలయ్యాయి.
అందుకని కుటుంబం, తల్లి తండ్రి సంస్కారము, తల్లి తండ్రి బంధువులతో ఎలా కలుపుగోలుగా ఉంటారో పిల్లలు వాళ్ళ నీడలా వాళ్ళని అనునయిస్తుంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళు చెప్పే విషయాలు కూడా పిల్లలు ఆకలింపు చేసుకుంటారు. అలాగే బయటకు వెళ్ళిన తర్వాత ఎలా ఉండాలి అనేటువంటి భావన కుటుంబం నుంచి మొదలైనటువంటి మంచి లక్షణాలు బయటకు వెళ్తాయి. ఇది రామచరితం చెప్తుంది. తులసీదాస్ కూడా శ్రీరామచంద్ర కృపాళ భజమన లాంటి అద్భుతమైనటువంటివి అనేక అవధిలా, ఆ అవధిని అయోధ్యే అవధి.
హ్మ్.
ఎంత అద్భుతమైన మాట. తులసీదాసు ఏ భాషలో రాశారు? అవధి లిపి అంటారు, హిందీయే అవధలి. ఆ రామచరితమానసులో కూడా చెప్తారు ఈ విషయాన్ని. ఎప్పుడైతే ఈ కుటుంబ వ్యవస్థ అంతలో సజావుగా ఉండి ఉన్నటువంటి ఈ సంస్కారం, రాముడికి ఏదైతే ఆ సంస్కారం జరిగిందో ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రపంచాన్ని ఏలాడు. ఎక్కడ ఈ నార్త్ ఇండియా, ఎక్కడి శ్రీలంక, ఇంత తిరిగాడు ఆయన.
హ్మ్.
ఇంతలో కూడా ఆయన సోషల్, ఆయన పబ్లిక్ రిలేషన్స్, ఆయన యొక్క మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్, ఒక ఎదుటి మనిషిని మెప్పించేటట్టుగా మాట్లాడడం. రామ పూర్వభాష ఇచ్చ అంటారు. మీరు నాకు పరిచయం అయ్యారనుకో, అవ్వక్కర్లేదు, హలో బాగున్నారండి, నమస్కారం అండి అంటే మన ఆస్తి ఏం కరిగిపోదు కదా.
<chuckles> అవును.
ఒక మనిషి యొక్క మనస్సుని తట్టడం అనేది ధీరోదాత్తుడైన రాముడి యొక్క గుణగణాల్లో మొట్టమొదటి విషయం. అలాగే is a he was a very great counsellor, ఒక సైకలాజికల్ కౌన్సిలర్. ఎందుకంటే మీరు చూడండి, అయోధ్యకాండలో ఎప్పుడైతే భరతుడు ఆవేశంతో రగిలిపోయి రగిలిపోయి రాముణ్ణి వెతుక్కుంటూ పాపం చిత్రకూట పర్వతం దగ్గరికి వెళ్తాడో, వెళ్ళి తండ్రి వెళ్ళిపోయిన వార్త చెప్పగానే రాముడు పిండ ప్రదానం అది చేసి చాలా రోధించి, లక్ష్మణుడు కూడా చాలా, భరతుడికి లక్ష్మణుడికి చాలా వాగ్వివాదం జరుగుతుంది.
హ్మ్.
రాముడు భరతుడిని కుశల ప్రశ్నలు అడుగుతున్నట్టుగా కౌన్సిలింగ్ చేస్తాడు,
హ్మ్.
హితోపదేశం చేస్తాడు. వెళ్ళి నువ్వే పరిపాలించాలి, నువ్వు వెళ్ళు అని చెప్పే పాయింట్ని కన్విన్స్ చేయడం, ఒక బ్లెండ్ చేస్తూ కన్విన్స్ చేస్తాడు. అటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి. అలాగే గుహుడు యొక్క హెల్ప్, వానర సేన యొక్క హెల్ప్, సుగ్రీవుడు, వాలి, జాంబవంతుడు, వీళ్ళందరూ ఒక ఎత్తైతే అసలు హనుమ మాటలో రామయ్య పాటలో రామయ్య అంటే అణువణువులు మదిలోన రామయ్య హృదిలోన రామయ్య, మాటలో రామయ్య పాటలో రామయ్య, రామస్మరణను మించి వేరు దైవము లేని ఆంజనేయునికే ఆత్మనీరాజనం.
<chuckles>
అంటారు మొదలి సీతారామయ్య గారు. అటువంటి హనుమ యొక్క తత్వంలో కూడా కాలి అందలు గల్లున గజ్జెలు మోగుతుంటే, చేతిలో చిరుగంటలు మోగుతూ, చిరుతలు వేస్తూ, నిశ్చింతగా అర్ధనిమీలిత నేత్రాలతో అలా కళ్ళు మూసుకుని నిత్యము రాముణ్ణే స్మరించినటువంటి భక్తుడు హనుమ. అటువంటి హనుమ భక్తి ఎంతటిదో అలాగ నన్ను నాకు ఒక షీల్డ్ ఇయ్యని త్యాగరాజ స్వామి వారు అడుగుతారు. సో ఈ రాముణ్ణి చూస్తే ఇవన్నీ రిలేషన్స్. తర్వాత భార్యతో ఎలా ఉండాలి, సీతాదేవిని వద్దు నువ్వు ఇక్కడ ఉండిపో అయోధ్యలో మా అమ్మ వాళ్ళతో అన్నప్పుడు, లేదు నేను నీతోనే వస్తానని చెప్తుంది సీతాదేవి.
అవును.
అక్కడ మధ్యలో జరిగింది అయో ఎప్పుడైతే అనసూయ దగ్గరికి వెళ్తారో అనసూయాదేవి నేను తపస్సు చేశాను చాలా, నేను తపస్సు చేసి సాధించింది చాలా ఉంది అని నీకేం కావాలో చెప్పు అంటే సీత తన స్వయంవర వృత్తాంతం చెప్పాక అంగరాగాన్ని ఇస్తుంది. ఎప్పటికీ కూడా వలువలు, భూషణాలు, తన యొక్క మైపూతలు ఎప్పటికీ అలాగే ఉంటాయి, వడలకుండా ఉంటాయి. అటువంటి అంగరాగం అనేటువంటి వస్త్రం, అలంకారాన్ని, భూషణాల్ని అనసూయాదేవి ఇస్తుంది. ఈ రకంగా మనం వరుసగా ప్రతి సన్నివేశం తలుచుకుంటే రాముడు ఒక పుత్రుడిగా, ఒక భర్తగా, ఒక అన్నగా, ఒక గురువుకి తగిన శిష్యుడిగా, ఒక రాజ్యంలో జనపదులందరినీ పిలిపిస్తారు పబ్లిక్ ఒపీనియన్, పబ్లిక్ పోల్కి దశరథుడు. సో అటువంటి పబ్లిక్ పోల్ డెమోక్రటిక్ వ్యవస్థ ఆ రోజుల్లోనే ఉంది,
అవును.
ఒక డెమోక్రసీ ఆ రోజుల్లోనే ఉంది. తర్వాత మనకి నిన్న కాక మొన్న ఇక్కడ చూస్తే ఈ దక్షిణ అయోధ్యగా పిలువబడే భద్రాచలంలో కూడా మరి తానిషాయే కదా, అక్కడ తానిషా ఆశ్చర్యపోతాడు. ఆ రామ రామోజీ లక్ష్మోజీ ఇద్దరు వచ్చి ఇతను వరహాలు తీసుకుంటే అన్ని లక్షల బంగారు రామమాడల్ని ఇస్తారు. ఇతను వరహాలు ఖర్చు పెడితే రామదాసు రామమాడల్ని, బంగారు రామమాడల్ని ఇప్పటికీ రెండు మ్యూజియంలో ఉంటాయి. అంతే double triple ten times hundred crore times ఇస్తాడు రాముల వారు సాక్షాత్తు వెళ్ళి. ఈ రకంగా ఒక ఇక్కడ మనకు చూసినా కూడా రాముల వారు చెర రామదాసుని చెరసాల్లో బంధించినప్పుడు కూడా ఒక అందరూ కలిసినటువంటి వ్యవస్థ ఉండబట్టే, యూనిటీ ఉండబట్టే, హిందూ ముస్లిం యూనిటీ ఉండబట్టే రామ రామదాస్ సంకీర్తనలు బయటకు వచ్చాయని కొన్ని పుస్తకాల్లో మనం చదువుతాం. ఈ రకంగా ప్రజల్ని ఎలా పాలించాలి, బంధువులతో ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, కుశలవుల్ని తీసుకొచ్చి వాళ్ళకి ఎలా రాజ్య పట్టాభిషేకం చేయాలి, చివరికి అవతారం చాలించే వరకు కూడా ప్రతి విషయం నిగూఢంగా మనం పరిశీలిస్తే ఒక రోల్ మోడల్.
అద్భుతం. అవును. మరి జనవరి ఇరవై రెండున మళ్ళీ స్వామివారు మన కోసం మళ్ళీ వస్తున్నారు కదమ్మా. ఇన్ని వందల ఏళ్ల తర్వాత ఒక సంకల్పం, ఒక కళ అనేది నెరవేరబోతోంది. అంటే దీన్ని ఎలా తీసుకోవాల్సి ఉంటుంది? స్వామివారి మళ్ళీ పునఃప్రతిష్టాపన కార్యక్రమాన్ని మనకు ఎలా అన్వయించుకోవాలి? మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏముంటాయి? రామరాజ్య పాలన వస్తోంది అనుకోవాలా, లేకపోతే జరుగుతున్న మంచి పరిణామాల్ని మనకు అన్వయించుకొని మనం పాటించాల్సిన విధి విధానాలు ఇలా ఉండాలి అనేటువంటి సంకల్పం తీసుకోవాలా?
మంచి ప్రశ్న అడిగారు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మనం అనుకునేది ఏంటంటే ఆ రోజుల్లో అయోధ్యలో దశరథుడు ఉన్నప్పుడు ఇలా ఇంత బాగున్నారు రాముల వారు, ఆహా వాళ్ళ కుటుంబం ఇంత బాగుంది అంటే ఏ non controversial ambience is very very important for the present society. నువ్వు ఊ అంటే వాడు ఊ అన్నాడు కాబట్టి నేను నో అనాలి. మా నాన్న ముఖ్యంగా చూడండి, that old man అనే మాట మనం చూస్తున్నాం ఈరోజు. ఆ ముసలివాడు, అది ఎవరికి అన్వయిస్తున్నారు? తండ్రులను అంటున్నారు పిల్లలు, కొడుకులు. విదేశాలకి పయనమై వలస వెళ్ళిపోయినటువంటి తొంభై శాతం కొడుకులు తండ్రితో అంటున్నారు that old man. ఎందుకండి ఇవి ఓల్డ్ ఏజ్ హోమ్స్ అన్నీ, sophisticated old age old age homes అన్నీ వస్తున్నాయి మనకి, అవసరం ఏముంది? అందుకని ఇటువంటి ఫెసిలిటీస్ ఉండేటువంటి ఓల్డ్ ఏజ్ హోమ్స్ రావడం, ఇవన్నీ చూస్తుంటే కనుక that old man, ఆ ముసలి వాడు, ఇవన్నీ వ్యవస్థ ఆపి అయోధ్యకు వెళ్ళిన కాసేపైనా ఆ బాలరాముని చూడగానే తెలియకుండానే ఈ విషయాలన్నీ ప్రస్తుత తరానికి జ్ఞాపకం రావాలని మనం ఆకాంక్షిద్దాం. ఆ రాముల వారి పాదాలని మనం పట్టుకుని సగుణ రూపంలో మనం రాముల వారిని చూద్దాము, భక్తితో మనం పూజిద్దాము.
చూద్దాం, ఆరాధిద్దాం, ఆయన గుణాలని ఆచరించే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా.
రామరాజ్యం నెలకొల్తుంది. ప్రతి కుటుంబంలో కూడా దశరథుడు కౌసల్యతో ఉండేటువంటి శ్రీరామ కుటుంబం నెలకొనాలి.
ఎస్, ధన్యవాదాలమ్మా. తప్పకుండా ధన్యవాదాలమ్మా. చాలా మంచి విశేషాలు తెలియజేశారు. మా ప్రేక్షకులందరికీ కూడా చాలా సంతోషం అనిపిస్తోంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం Rama - Marmamemi. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.